శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీమాసుధా గోత్రభోస్య గోత్రభవాయ పసుపులోల్ల గోత్రభోస్య యజమానవేస్య ఈ రమేష్ నామధేయస్య హేమలతా నామధేయస్య E R మోహిత్ నామధేయస్య మాధవి నామధేయస్య గీతాంజలి నామధేయస్య మమ అనుకోండమ్మా. సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగేణ వృత్తిరంగేణ ఉద్యోగరంగేణ వ్యాపారంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. అద పుష్పై పూజయామి. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర శివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం మనస్సుదీపే నానాగంధై సుసంహితః అగ్నిసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నా పేరు రమేష్ అండి. మా బాబు గారు E R మోహిత్ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ భోజన సౌకర్యాలు కల్పించాలనుకున్నాము. అతనికి నిండు నూరేళ్ళు ఆయుధ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. తనకు జాబు రావాలి, అదొకటి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా మేము ఇక్కడ అల్వాల్కి వెళ్ళి వచ్చాము.
హాయ్, గుడ్ ఈవినింగ్. నా పేరు హేమలత అండి. మా బాబు మోహిత్ తన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వచ్చామన్నమాట. నేను ఇంతకుముందు వీడియోస్ చూశాను, చాలా మంచిగా అనిపించింది. సరే, ఎన్నో ఖర్చు చేస్తుంటాం, ఇట్లా చేస్తే కన్నా కొంచెం వాళ్ళకు కూడా హ్యాపీ, మేము కూడా హ్యాపీ కదా అట్లా అని ఇక్కడ వచ్చి ఇక్కడ స్పాన్సర్ చేశాం. ఇంకెవరైనా సరే మ్యారేజ్ డే, పుట్టినరోజు ఏదైనా చేయాలనుకుంటే ఇక్కడ వచ్చి చేస్తే చాలా బాగుంటుంది. మేము అల్వాల్ నుంచి వచ్చాము.
వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి.